శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two. Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు జనవరి మాసంలో పదకొండవ తేదీ అనగా శనివారం తిథి నాడు ఈ రాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో మీకు తెలుసా? ఈ రాశి జాతకులకు పొద్దున్నే పది గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం పది గంటల ముప్పై నిమిషాలు అంటే రాత్రి పది గంటల ముప్పై నిమిషాల లోపు ఎప్పుడైనా కూడాను జాగ్రత్తగా ఉండండి. ఈ వార్త ఎప్పుడైనా వినవచ్చును. ఏం జరగబోతుంది అసలు ఈ సమయంలో ఈ రాశి జాతకులకు గ్రహ గోచర స్థితి మూలంగా ఎటువంటి పరిస్థితులు అయితే కలగబోతున్నాయి? శుభ ఫలితాల అశుభ ఫలితాల thularasi జాతకులకు మరి ముఖ్యంగా వినవస్తున్న ఆ యొక్క వార్త చెడు వార్త మంచి వార్త ఎలా ఉండబోతుంది అనే అన్ని వివరాలు కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నాము అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చెయ్యండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేదే లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ముందుగా ఈ రాశి జాతకుల యొక్క వ్యక్తిత్వం గురించి మనం మాట్లాడుకోవాలండి. చాలా మంచి మనస్కులు, ఎదుటి వారికి సాయం చేసే గుణగణాలు కలిగి ఉంటారు. ఎప్పుడు కూడాను కీర్తి ప్రతిష్టల కోసం తహతహలాడుతూ ఉంటారు. అలాని కష్టపడరా అంటే కష్టం కూడా ఉంటుంది. కష్టానికి తగ్గ గుర్తింపు కలగాలి అంటూ నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. ఈ రాశి జాతకులు నలుగురిలో కూడాను ఎల్లప్పుడూ నాయకత్వ లక్షణాలతో ఉంటారు. అందరి తలలో నాలుకలా ఉండాలనుకుంటారు. ముక్కుసూటితనంతో కొన్నిసార్లు ఇబ్బందులు కొని తెచ్చుకుంటారు. అయినప్పటికీ కూడాను పది మందిలో ఏడుగురికి ఈ రాశి జాతకులంటే చాలా ఇష్టము. వీరి మాటే వేదంగా భావించే వ్యక్తులు కూడా ఉంటారు. వీరి యొక్క మాటతో సహాయం పొందిన వారు ఉంటారు. ధన సాయాన్ని పొందిన వారు కూడా ఉంటారు. చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత ఉంటుంది. మంచి చెడులు ఆలోచించాకే ఏ పని అయినా సరే వీరు మొదలు పెడతారు. ఏ పని మొదలు పెట్టినా కూడాను పెట్టే ముందే ఒకటికి పలుమార్లు ఆలోచిస్తారు. సహనంతో, ఓపికతో ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఒకవేళ ఫలితం దక్కకపోయినా ఆసక్తిగా ఎదురు చూస్తారు తప్పితే నిరాశ, నిస్సత్తువ వీరిని అస్సలు ఆవహించవు. ఇక మనం విషయంలోకి వచ్చేస్తే గనక జనవరి మాసం పదకొండవ తేదీ శనివారం తిథి నాడు thularasi జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అంటే గనక వీరికి ఈ రోజున మిశ్రమంగా ఉండబోతుంది. అంటే కొన్ని రకాల అంశాల్లో అనుకూలత, కొన్ని రకాల అంశాల్లో ప్రతికూలత గోచరిస్తుంది. కావున ఓర్పుగా సహనంగా ఉండండి. మీకు సంబంధించిన ఏ విషయాన్ని ఇతరులకు తెలియచేయద్దు. ఏ పని చేస్తున్నా కూడాను ఒంటరిగా నిర్ణయం తీసుకుని ఆ పనిని ముందుకు తీసుకుని వెళ్ళండి. ఎవరిని గుడ్డిగా నమ్మి ఏ సమాచారాన్ని కూడాను తెలియపరచనే కూడదు. కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాలు ఉన్నాయి. కావున ఈ రోజున ఇలాగే గడవబోతుంది. కానీ ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి పది గంటల ముప్పై నిమిషాల లోపు ఈ సమయంలో ఏ సమయంలో అయినా కూడాను ఈ రాశి జాతకులు మీ జీవితంలో ఊహించని ఒక వార్త అయితే వినే అవకాశాలు అయితే కానవస్తున్నాయి. అంటే చాలా కాలంగా వేచి చూస్తున్నటువంటి ఒక శుభవార్త ఈ రోజున మీకు వినిపించబోతుందని చెప్పడంలో అక్షర సత్యమండి, ఎటువంటి సందేహమే వలదు. చాలా కాలంగా దానికోసం thularasi జాతకులు ప్రయత్నాలు చేస్తున్నారు, ఫలితం కోసం ఎదురు చూస్తున్నారు. అటువంటి ఒక గుడ్ న్యూస్ ని అయితే ఈ రోజున రాత్రి పది గంటల ముప్పై నిమిషాల లోపు మీరు ఏ సమయంలో అయినా కూడా అందుకోబోతున్నారు. ఇది జ్యోతిష పండితులు సైతం తెలియజేస్తున్న అంశము. మీ యొక్క కెరియర్ కు సంబంధించింది కావచ్చు, విద్యా జీవితానికి సంబంధించింది కూడా కావచ్చును, ఉద్యోగ జీవితానికి కూడా, ఇలా మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించినటువంటి ఒక పెద్ద శుభవార్తను అయితే ఈ రోజున thularasi జాతకులు రిసీవ్ చేసుకునే అవకాశాలు అయితే ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. ఒక ఉదాహరణకు చూస్తే గనక ప్రమోషన్ కి సంబంధించి ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు వ్యాపార అవకాశం రావడం, ఉద్యోగార్థులకు అయితే గనక మంచి ఉద్యోగం దొరకడం, విద్యార్థుల పరంగా చూస్తే గనక చక్కటి ఫలితం. అంటే ఏదైనా ఎగ్జామ్స్ మీరు రాసినట్లయితే గనక పోటీ పరీక్షలు కావచ్చు, ఎంట్రన్స్ ఎగ్జామ్స్ కావచ్చు, చక్కటి ఫలితాలు అయితే మీకు రావడం. ఈ విధంగా మీ యొక్క లైఫ్ లో ఏ కోరికను అయితే మీరు కలిగి ఉంటారో, ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో దానికి సంబంధించి ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి పది గంటల ముప్పై నిమిషాల్లోపు ఏ సమయంలో అయినా సరే ఈ యొక్క వార్త అందుతుంది. ఇది మీకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఇక మిగిలిన అంశాలు చూస్తే గనక thularasi వ్యాపారస్తులకు లాభసాటి ఫలితాలున్నాయి. కానీ వినియోగదారులతో చిన్న గొడవ మొదలవుతుంది. ఆ యొక్క గొడవ మీ యొక్క అహంకారం రీత్యా కావచ్చు, పరిస్థితుల రీత్యా కూడా కావచ్చు, పెరిగి పెద్దగా మారిపోతుంది.
గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చుకోవద్దు. పరిస్థితిని ఎప్పుడూ కూడాను మీరు ఓర్పుగా బ్యాలెన్స్డ్ గా చేస్తే గనక పరిస్థితి మీ చేతిలోనే ఉంటుంది. అయితే వినియోగదారులతో కాస్త జాగ్రత్తగానే ఉండాలి. ఈ అంశంలో తగు జాగ్రత్తలు పాటించాల్సిందే. అయితే ఎవరితో ఏదైనా మాట్లాడే ముందు అయినా సరే కఠినంగా నోటి దురుసుగా మాట్లాడకుండా సున్నితంగా మాట్లాడడానికి ప్రయత్నించండి. అలాగే ఈ యొక్క thularasi వ్యక్తులు ఏ పని మొదలు పెట్టే ముందు అయినా సరే విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించి ఆ పనులు మొదలు పెట్టండి ఈ రోజున. అప్పుడు ఆ పనుల్లో చక్కటి ఫలితాలు అయితే పొందుకుంటారు ఖచ్చితంగా. ఆర్థిక పురోగతి కోసం ఈ రోజున thularasi జాతకులు శ్రీ మహాలక్ష్మీదేవిని దీప ధూప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభ ఫలితాలు అయితే ఖచ్చితంగా మీరు పొందుకోగలుగుతారు. అలాగే మీ యొక్క జీవితంలో మీరు ఎవరికైనా సరే ఏ రూపంలో అయినా సరే సహాయం చేస్తే గనక దాని తాలూకా పుణ్య ఫలితాన్ని కూడా భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. కాబట్టి మీకు తోచినంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అవసరంలో ఉన్న పేదవారికి వస్త్రాల రూపంలో కావచ్చు, వస్తువుల రూపంలో కావచ్చు, ఆహార ధాన్యాల రూపంలో కావచ్చు సాయం చేస్తే గనక ఆ పుణ్య ఫలాన్ని భగవంతుడు ఖచ్చితంగా మీకు అనుగ్రహిస్తాడు. మీ యొక్క జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడం కోసం ఈ రోజున thularasi జాతకులు చేయవలసిన దేవత ఆరాధన విషయానికి వస్తే గనక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన మీకు విశిష్ట శుభకర ఫలితాలు ఇస్తుంది. శివారాధన తప్పనిసరిగా ఖచ్చితంగా చేసుకోండి. హనుమాన్ చాలీసాను పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. ఇవి మీ యొక్క జీవితంలో అద్భుతవంతమైన ఫలితాలు మీకు ఖచ్చితంగా అందజేస్తాయి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, thularasi జాతకులకు జనవరి మాసం పదకొండవ తేదీ అనగా శనివారం తిథి నాడు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో, ఎటువంటి విశిష్ట ఫలితాలు ఈ రోజున పొందుకోబోతున్నారో, ఈ రోజున మీరు చేయవలసిన దేవత ఆరాధన ఏమిటో, పాటించాల్సిన పరిహారం ఏమిటో తదితర పూర్తి వివరాలు మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.